Hi friends, welcome back to our channel. ఈరోజు కథ తెలివైన న్యాయ నిర్ణేత. ఈరోజు మనం ఇంకొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరేంటి అంటే తెలివైన న్యాయ నిర్ణేత. జడ్జి అన్నమాట. అర్థమవుతుందా? జడ్జ్మెంట్ ఇచ్చే వాళ్ళని న్యాయ నిర్ణేతలు అంటారు. అంటే they can decide what is right or wrong. అంటే వాళ్ళకు ఒక చట్టం ఉంటుంది, ఆ చట్టం ప్రకారం అన్నమాట. ఈ కథలో ఏం జరుగుతుంది అంటే ఒక ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఎవరు అంటే లత, మంగ. వాళ్ళిద్దరూ కూడా రాజు సాల్మాన్ రాజు దగ్గరికి వెళ్ళారంట ఆస్థానానికి. రాజదర్బారుకు వెళ్ళి తమ యొక్క సమస్యకు పరిష్కారాన్ని చెప్పమని రాజుని అడిగారు. రాజుగారు మీ సమస్య ఏంటో చెప్పండి అని చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు లత చెబుతుంది, ఇక్కడ ఉన్నటువంటి చిన్న బాబు నా కొడుకే, కానీ మంగ వచ్చి నా కొడుకు అని చెప్పి అంటుంది. నాకు మీరే న్యాయం చెయ్యాలి రాజుగారు, మీరు దయచేసి నా మాటలు నమ్మండి, మంగ మాటలు నమ్మవద్దు అని చెప్పింది లత. మంగ బోరు బోరున ఏడవడం మొదలుపెట్టిందంట. మొదలుపెట్టి, రాజుగారు నేను చెప్పేది కూడా వినండి, ఎందుకంటే లత చెప్పుతున్నదంతా అబద్ధం, ఇక్కడ ఉన్న బాబు నా బాబే అని చెప్పి గొడవ స్టార్ట్ చేశారంట. వాళ్ళిద్దరూ చాలాసేపు అరుసుకోవడం తిట్టుకోవడం చేశారంట. అందులో ఒక ఆవిడ చాలాసేపటి నుంచి బోరు బోరున ఏడవడం రాజుగారు గమనించారు. రాజు ముందు ఉన్నామనేది కూడా మర్చిపోయి వాళ్ళెంత దారుణంగా కొట్టుకుంటున్నారు అంటే జుట్టు జుట్టు పట్టుకుని అక్కడ అందరూ చూసే విధంగా నానా బీభత్సాన్ని సృష్టించారంట. అప్పుడు రాజుగారికి విపరీతమైన కోపం వచ్చి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఎక్కడ ఉన్నారో మర్చిపోయారా? వచ్చింది రాజదర్బార్కి, ఇంత ఇంగితం లేకుండా ఎలా ప్రవర్తిస్తున్నారు? మీరు ఒక సమస్యని రాజదర్బారుకు తీసుకుని వచ్చారు, దాన్ని పరిష్కరించే బాధ్యత, న్యాయం చెప్పవలసినది నేను. మీరెందుకు అలా కొట్టుకుంటున్నారు? నేను ఉన్నాను కదా, న్యాయం ఏంటో ఎటువైపు ఉందో తేల్చి చెప్తాను అని ఒక్క క్షణం ఆలోచించసాగాడంట. ఆలోచించిన తర్వాత ఇంతలో ఎవరక్కడ భటులు వెళ్ళి నా మంత్రిని ఇక్కడికి ప్రవేశపెట్టండి అని అడిగారంట. అప్పుడు భటులు వెళ్ళి మంత్రి గారిని తీసుకురావడం మొదలుపెట్టారంట. రాజుగారు మంత్రి గారిని దగ్గరికి పిలిచారంట. పిలిచి చెవిలో ఏదో గుసగుసలాడారట. అప్పుడు మంత్రి కూడా రాజుగారికి ఎవ్వరికీ వినకుండా ఒక సలహా చెప్పాడంట. ఆ సలహా బాగుందని చెప్పి రాజు ముఖ కావళికలను బట్టి దర్బార్లో ఉన్న ప్రజలందరికీ అర్థమైంది. మొత్తానికి రాజుగారికి సమస్యకి ఏదో సొల్యూషన్ చెప్పబోతున్నారు, మంత్రి గారు రానే వచ్చారు, ఏదో మంచి ఉపాయమే ఇచ్చి ఉంటారని. ఇంతలో రాజు అడిగాడంట, మీలో ఎవరైనా సాక్షుల్ని తీసుకువచ్చారా? అంటే మీకు తెలిసిన వ్యక్తుల్ని కానీ ఈ బిడ్డ నీ బిడ్డే అనడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడిగారంట. అడిగితే ఇంతలో లత అందంట, మా చుట్టుపక్కల ఉండే జనాన్ని తీసుకొచ్చానయ్యా, కావాలంటే మీరు ఆ జనాన్ని ప్రశ్నించండి, ప్రశ్నిస్తే వాళ్లే చెబుతారు అందంట. సరే, భటుల్ని ప్రవేశపెట్టమని చెప్పాడంట లత తరపున సాక్షులందరినీ.
వాళ్ళంతా వచ్చారంట ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఎవరు నువ్వు ఏంటి అంటే వాళ్ళ పేర్లు చెప్పడం మొదలుపెట్టారు. నా పేరు రంగయ్య, నేను బట్టలు ఉతుకుతూ ఉంటాను, చాకలివాడిని, నేను లత వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటాను. అట్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ రాజుకి వాళ్ళని వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్ళు లతకి ఏమవుతారు, లత చుట్టుపక్కల ఇంటి పక్కన ఎక్కడ ఉంటారు, నిజంగా లత దగ్గర బాబుని చూసారా, చూస్తే ఎంతకాలం నుంచి చూశారు, ఇట్లాంటి వాదోపవాదాలన్నీ రాజు క్వశ్చన్ చేయడం, వాళ్ళు చెప్పడం అంతా జరుగుతుంది. సో అక్కడ కూర్చున్నటువంటి రాజుకి హెల్పర్ ఉంటారు కదా సలహాలు ఇవ్వడానికి, సలహాదారులు, వాళ్ళు ఎవ్రీథింగ్ ప్రతి పాయింట్ని కూడా ఇంచ్ బై ఇంచ్ వాళ్ళు ఏం చెప్తున్నారో రిజిస్టర్ చేసుకుంటున్నారు. అంటే ఏంటి, రాసుకుంటున్నారు అన్నమాట, రాసుకుంటున్నారు.
బుక్లో రాసుకుంటున్నారు.
సో అట్లా లత తరపున వచ్చిన ఎవిడెన్సెస్ అంటే సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎగ్జామిన్ చేసేసారు, అడిగేశారు రాజుగారి క్వశ్చన్. ఇప్పుడు మంగ విషయానికి వచ్చారు. మంగ అసలు వచ్చిన దగ్గర నుంచి ఏడవడమే పని. అయ్యా అయ్యా నా బాబుని నాకు ఇచ్చేయండి, ఒకటే గోల. సరే అప్పుడు రాజుగారు ఏం చేశారంటే, సరే నీకెవరైనా ఉన్నారా అమ్మా అంటే, నేను ఈ ఊరికి చాలా కొత్తదాన్ని, అయినా నాకంటూ కొంతమంది సాక్షులు ఉన్నారు, మీరు పర్మిషన్ ఇస్తే నేను వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పమని చెప్తాను అన్నాను. అందులో ఏముంది, తప్పకుండా ఇప్పుడు సాక్షులే కదా కావాల్సింది కోర్టుకి, నిజాలు ఎవిడెన్సెస్ కావాలి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు ఏం జరిగింది రీక్రియేట్ చేయలేం, సో మాకు తెలియాలి అని చెప్పి రాజుగారు అనడంతో సరే అని చెప్పి భటులందరూ మంగ తరపున సాక్షుల్ని కూడా ప్రవేశపెట్టడం మొదలుపెట్టారంట. వాళ్ళు కూడా వచ్చారు. రాజుగారికి ఫస్ట్ ఏం చేశారు, నమస్కారం పెట్టారు. తర్వాత వాళ్ళ పేరు చెప్పడం మొదలు పెట్టారు. వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంటారు, మంగ ఎలా తెలుసు, మంగ దగ్గర నిజంగా బాబుని చూసారా, ఇవన్నీ చెప్పడం మొదలు పెట్టారు. రెండు వైపుల నుంచి విన్న తర్వాత వాదనలు అందరూ చెప్తున్నారు, మంగ దగ్గర బాబు ఉండాలి, లత దగ్గర బాబు ఉండాలి. ఆ బాబు ఈ బాబైనా కాదా అంటే గుర్తుపట్టమంటే అందరూ కూడా ఏమని చెప్తున్నారు, ఈ బాబే మంగబాబు, ఈ బాబే లతబాబు, అట్లానే చెప్తున్నారు ఇద్దరు కూడా. ఇంకా రాజుకి ఏం చెయ్యాలో ఒక్క నిమిషం అర్థం కాలేదు. సరే ఒకసారి బెదిరించాడంట, అంటే బ్లాక్మెయిల్ అంటే హెచ్చరించడం, బ్లాక్మెయిలింగ్ కాదు ఇది, హెచ్చరించాడు. ఏమని, మీలో ఎవరైనా అబద్ధం చెప్పారని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళకి జైలు శిక్ష, కొరడా దెబ్బలు ఉంటాయి. కాబట్టి వచ్చిన సాక్షుల్లో కొంతమంది దొంగ సాక్షులు ఉన్నారని నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఎవరో మీ అంతటి మీరే బయటపడి నిజాన్ని ఒప్పేసుకోండి అని చెప్పంటే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా స్ట్రాంగ్గా లేదు లేదు ఈ బాబు లత బాబే అనేవాళ్ళు లత బాబు అనే చెప్తున్నారు. మంగ వైపు సాక్షులు వచ్చి లేదు లేదు ఈ బాబు మంగ దగ్గరే ఉండాలి అని చెప్తున్నారు. ఇంకా చేసేదేమీ లేక రాజుగారు కోర్టు ఆఫ్టర్ లంచ్ బ్రేక్ అనమాట, లంచ్ బ్రేక్ ఇచ్చాడు. అర్థమవుతుందా మీకు? లంచ్ బ్రేక్ ఇచ్చిన తర్వాత అందరూ కూడా వెళ్ళారు. అంటే కొంచెం సేపు వాయిదా, అంటే after a little bit of break తర్వాత మళ్ళీ అందరూ అక్కడ గ్యాదర్ అవుతారు. అందరూ రాగానే సమావేశం అవ్వగానే మళ్ళీ మొదలవుతుందన్నమాట చర్చ.
సరే, ఈ గ్యాప్లో మంత్రిని పిలిచి కొంతమంది భటుల్ని, వాళ్ళ వచ్చిన సాక్షుల్ని, మంగని లతని ఈ బాబుని ఇక్కడే ఉంచండి, మన దగ్గరే అబ్జర్వ్ చేస్తూ ఉండమని చెప్పి రాజుగారు చెప్పారు. సో ఈ మంగ ఇప్పుడు వరకు కోర్టులో అంతసేపు ఏడ్చేసింది కదా, బయటికి వెళ్ళిన తర్వాత అస్సలు ఏడవటం లేదంట. వచ్చిన సాక్షులందరితో మనమందరం అదే మాట మీద ఉండాలి, మాట మార్చకూడదు, ఇట్లాంటి డిస్కషన్స్ చేస్తూ హడావిడి ఎక్కువ చేస్తుంది. లత మాత్రం చాలా దీనంగా ఏమవుతుందో, నా కొడుకు ఆకలేస్తుందేమో, ఏడుస్తాడేమోనని బాబు వైపే చూడడం స్టార్ట్ చేస్తుందంట. సో ఇక్కడ ఎక్కడో కొద్దిగా మంత్రికి లత మీద సాఫ్ట్ కార్నర్ ఉంది. అర్థమవుతుందా? అంటే ఏంటి, బాబు డౌట్ వచ్చింది, బాబు వైపే ఎక్కువ ఆలోచిస్తుంది, బాబు ఆకలికేస్తాడేమోనని చాలాసార్లు పదే పదే బాబు వైపు చూసుకుంటుంది.
డౌట్ పడింది.
మేబీ లత కొడుకేనేమో అనిపించింది. కానీ లత ఎవరితో మాట్లాడటం లేదు. ఒక్కతే ఒంటరిగా వెళ్ళి ఒక స్తంభానికి జారపడి ఆలోచనలో పడిపోయింది. మంగ మాత్రం అప్పటి వరకు ఓ బోరు బోరు నేర్చేసిన ఆవిడ ఒక్కసారి కోర్టులోంచి బయటికి రాగానే దర్బార్ నుంచి వచ్చిన సాక్షుల్ని ఒక్క క్షణం కూడా నీడలాగా వెంటాడుతుంది వదలకుండా. ఇదంతా మంగ తల్లి కాదేమోననే అనుమానానికి తావిచ్చాయి. సో బ్రేక్ టైం అయిపోయింది. అందరినీ లోపలికి రమ్మని పిలిచారు భటులు. సో అందరూ కోర్టులో దర్బారుకి వచ్చారు. తీర్పు చెప్పవలసిన సమయం వచ్చింది. రాజుగారు సరే భటుణ్ణి పిలిచారు. పిలిచి మంత్రి మళ్ళీ వచ్చ తీసుకుని రమ్మని చెప్పారు. అప్పుడు భటులు వెళ్ళి మంత్రిని తీసుకుని వచ్చారు. అప్పుడు రాజు అడగడం మొదలుపెట్టాడు, మంత్రి మీకేమైనా అనిపిస్తుందా అంటే మళ్ళీ మంత్రి తన యొక్క సమాధానాన్ని రాజు చెవిలోనే చెప్పాడు. తను అబ్జర్వ్ చేసిందంతా ఏమేమి ఉన్నాయి, నాకెందుకో లత అనే అనిపిస్తుంది, ఎందుకంటే మాటి మాటికి బాబు వైపే చూస్తుంది, ఆకలికి ఏడుస్తాడేమోనని చూస్తుంది, నాకు తల్లి ప్రేమ లాంటిదేమీ మంగలో కనిపించలేదు, లతలో కనిపిస్తుంది అని చెప్పాడు. తల్లి ప్రేమ, ఓకే. అప్పుడు రాజుగారికి సడన్గా ఒక ఉపాయం తట్టిందన్నమాట. ఎవరక్కడ అని చెప్పి భటుల్ని పిలిచాడు. భటులు రాగానే చిత్తం మహాప్రభు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళకు ఒక పెద్ద కత్తిని తీసుకురమ్మని చెప్పి ఆర్డర్ వేశాడనమాట. ఆ కత్తి ఏంటి అంటే రాజుగారి కాలంలో వాళ్ళ తాతగారి నుంచి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఖడ్గం. ఆ ఖడ్గంతోనే ఆ రాజుగారు వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ అందరూ కూడా యుద్ధానికి బయలుదేరతారు. అది పెద్ద రాజఖడ్గం అన్నమాట. ఆ ఖడ్గాన్ని తీసుకువచ్చి ఇప్పుడు నేను ఈ బాబుని ఈ ఖడ్గంతో ఖండ ఖండాలుగా చేస్తున్నా, ఇదే నా ఆజ్ఞ, ఇదే నా శాసనం అని చెప్పి గట్టిగా అరిచాడంట రాజుగారు. ఆ ఒక్క మాటతో లత ఉలిక్కిపడింది అయిందంట. ఉలిక్కిపడి, అయ్యా నా బాబుని చంపవద్దు, నా బాబుని చంపవద్దు, కావాలంటే మంగ దగ్గరే పెరగనివ్వండి, నా బాబు ప్రాణాలతో ఉండడం నాకు చాలా ముఖ్యం అని చెప్పి బోరున ఏడవడం ప్రారంభించింది. అప్పుడు వరకు ఏడవనటువంటి లత అప్పుడే రాజుగారికి అర్థమైంది, నిజమైన తల్లి లతనే, మంగ కాదు. ఎప్పుడైతే బాబుని చంపుతాను అనంగానో తనలో ఉన్నటువంటి తల్లి ప్రేమ కట్టలు తెంచుకుంది, ఆవేశమైన మాటలు మాట్లాడేలాగా చేసింది. కానీ మంగ ఎటువంటి చలనము లేదు. చంపుతాను అనంగానే అలా చూస్తుందే తప్ప ఏ తల్లైనా పిల్లల్ని చంపుకుంటుందా? చంపుకోదు. ఎంత ప్రేమను చూపిస్తుంది తల్లి. కోపంలో మాట వరుసకి ఏదైనా కొట్టినా సరే తల్లికి పిల్లలంటే చాలా ఇష్టం కదా.
చాలా ఇష్టం.
మరి అట్లాంటి తల్లి ప్రేమ రాజుగారికి లతలో కనిపించింది. కాబట్టి రాజుగారు ఆ బాబుని ఎవరికి ఇచ్చారు అంటే లతకి.
లతకి
మంగని శిక్షించారు. ఎలాగా? జైలులో పడేయమని చెప్పారు అబద్ధమాడినందుకు.
కొరడాలు అవ్వలేదు.
మిగతా సాక్షులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ఏమిచ్చారు బహుమానం కింద? దొంగ సాక్ష్యం చెప్పినందుకు వాళ్ళందరికీ తలా ఒక్కళ్ళకి వంద కొరడా దెబ్బలు కొట్టించారు రాజుగారు. ఇంకా వాళ్ళు బాబోయ్ మమ్మల్ని క్షమించండి మహాప్రభు, మేము ఇంకెప్పుడు దొంగ సాక్ష్యాలు చెప్పము, కేవలం మంగ ఇచ్చేటటువంటి డబ్బులకి ఆశపడి మాత్రమే ఇలా చేశాము, ఈ మంగ మంచిది కాదు. అందులో ఒకడు చెప్పడం మొదలుపెట్టాడు, ఈ మంగ అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉంటుంది, ఎవరైనా చిన్నపిల్లలు కనిపిస్తే ఎత్తుకుపోయి ఇలా నాది అని గొడవ చేసి తీసుకువెళ్ళి పక్క ఊరిలో అంటే వేరే పిల్లలు లేనటువంటి వాళ్ళకి అమ్మేసి సొమ్ము చేసుకుంటూ ఉంటుంది, ఇదే ఈ మంగ యొక్క వ్యాపారం అని చెప్పి వచ్చిన సాక్షుల్లో ఒకడు చెప్పేశాడంట. అప్పుడు రాజుగారికి మంగ పరిస్థితి అంతా అర్థమైంది. ఇటువంటి వాళ్ళు రాజ్యానికి చాలా ప్రమాదం, బయట ఉండకూడదని చెప్పి జీవిత ఖైదు అంటే చనిపోయే వరకు కూడా జైల్లోనే ఉండాలి మంగ.
చచ్చిపోయే వరకు జైల్లోనే ఉన్నాడు.
అదే జడ్జ్మెంట్ ఇచ్చారు రాజుగారు. నిజంగా అక్కడ ఆయన ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ అంటే న్యాయం అనేది గెలిచింది కాబట్టి తల్లికే అప్పచెప్పారు. సో జనాలందరూ కూడా మహారాజుకి జై, మహారాజుకి జై, రాజుగారు న్యాయం కరెక్ట్గా చెప్పారు, వర్ధిల్లాలి అని చెప్పి ఆశీస్సులు ఇచ్చారు, క్లాప్స్ కొట్టారు. అర్థమైందా? అందరూ కూడా మా రాజు చాలా గొప్పవాడు, తెలివైన వాడు అని చెప్పుకుంటూ ఉన్నాడు. ఆ రాజు పేరేంటి? సాల్మన్ రాజు. రాజు పేరేంటి?
సాల్మన్ రాజు.
సాల్మన్ రాజు. మీకు ఈ కథ నచ్చిందా? రేపు ఇంకో కథ చెప్పుకుందామా? Okay, bye bye, good night.
Thank you for watching. Please subscribe.